సువః
విష్వక్సేనమావాహయామి.
ఓం భూర్భువః సువః
విష్వక్సేనమావాహయామి.
స్థాపయామి పూజయామి విశ్వక్సేనాయ నమః.
పాదయోః పాద్యం సమర్పయామి.
పరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
శుద్ధాచమనీయర్థే దధాతన
ప్రేరణాయ గచ్చతే.
శివతమారచత్తస్య భాగయతే అనః.
యథా జనః.
వారాయ శ్రీమతే విష్వక్సేనాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఆత్మనీయం
నమః. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి.
ఓం యువాధవాధా పరివేదాఘాత్స విశ్వేయాఫలవిజాయమానః
వస్త్రార్థం అక్షతాం సమర్పయామి.
పరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేరస్తజం పరస్తాపవీతార్థం అక్షతాం సమర్పయామి.
పూజయామి. ఓం విశ్వక్సేనాయ
నమః.
ఓం సూత్రపదీనాథాయ నమః.
ఓం శైలేశాయ నమః.
ఓం మణి నమః.
ఓం శైలాధిపతయే నమః.
మహావిష్ణుసేనాధిపతయే శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
నానావద దివ్య పరమ
రాజా రామచంద్ర మహారాజుకి.
అస్తు.
గోవింద జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. రక్షణ హేతురా కంఠే భద్రామి సుభగే.
మాంగళ్యం తంతునానేన లోకరక్ష కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం.
రామచంద్ర భగవానికి జై శ్రీరామ్. లక్ష్మణ స్వామి
ఫలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి
ఓం త్రయంబకం యజామహే
మృత్యోర్ముఖే గమామృతాత్.
రామశంభురుషం జగత్. జై శ్రీరామ్. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. యథాస్థానం యథాసుఖం ప్రతిష్టాపయామి. శోభనార్థే క్షేమాయ పునః
పూర్వే సాధ్యా సంతి దేవాః.
విశ్వక్సేన స్వామినః సౌభాగ్యం సౌభాగ్యం సౌభాగ్యం. గంధద్వారాంధురాదర్యా నిత్యపుష్పాంగరేహిణీ
ఈశ్వరేగో సర్వభూ
येषां బ్రహ్మాణ్యధావాని విప్రా విశ్వఘ్నియంతి వనినో న శాఖాః యత్వాసవితః ప్రభవే అశ్వినో బాహుభ్యాం.
ప్రసూదాస్థానో ముందంతగోహతః.
ఓం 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 పరమధామావస్థిత మధురగ్రహకామ్యయ ఉద్యతావతార ఇహాభిమత
రక్షత జగదంకారే ఓం నమస్తే.
పోలీస్ అధికారులు సూచించిన సూచనల మేరకు మీ వెహికల్ను వారు ఆల్రెడీగా బోర్డులు పెట్టి ఉన్నారు. వారి సూచనల మేరకు వెళ్ళాలి.
వేదిక ముందర ఉన్న వాళ్ళు దయచేసి సెల్ ఫోన్లు, సెల్ఫీలు ఆపేసి ప్రశాంత వాతావరణం కలిగించండి దయచేసి.
రేపు ఉదయం 7 గంటలకు చిన్న చౌక ఆంజనేయ స్వామి గుడి నుండి శ్రీరామ మహాశోభాయాత్ర ప్రారంభమవుతుంది. అక్కడే అందరికీ వచ్చిన అల్పాహారం, వచ్చిన భక్తులందరికీ చిన్న చౌక ఆంజనేయ స్వామి టెంపుల్ కమిటీ వారు అందరికీ కూడా అల్పాహారం ఏర్పాటు చేస్తున్నారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ అప్సరా సర్కిల్లో మన అందూరి రామప్రసాద్ రెడ్డి గారు వాళ్ళు చేస్తున్నారు. తర్వాత దారి పొడవునా ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర జెడ్పీ చైర్మన్ రామ్ గోవింద్ రెడ్డి గారు, అలాగే దారి పొడవునా అన్నదానాలు ఉన్నాయి. ఉదయం 7 గంటలకే అల్పాహారంతో ప్రారంభమవుతుంది. అందరూ కూడా 6:30 గంటలకి, ఉదయం 6:30 గంటలకే చిన్న చౌక ఆంజనేయ స్వామి గుడి చేరుకొని అక్కడి నుంచి దాదాపు 40 రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో దయవుంచి అందరూ కూడా వేదికపైకి రా.
యజమానస్య దంపత్యోః పూర్వ సంకల్పిత ప్రకారేణ సీతారామ తిరుకళ్యాణ మహోత్సవ పరిపూర్ణార్థం సమస్త శుభఫల ప్రాప్తి సిద్ధ్యర్థం పనసగోత్రస్య చిత్తా నక్షత్రే తులారాశి జాతోః శ్రీనివాసులరెడ్డి నామధేయస్య తస్య ధర్మపత్ని నామ్య ఉత్తరాషాఢ నక్షత్ర జాతోః మాధవీ రెడ్డి నామ్యాః తస్య యజమానస్య హేమలతమ్మానామ్య తస్య కుటుంబానాం నిరంతర సమస్త కార్య నిత్య మంగళ శుభ ఫల ప్రాప్తి సిద్ధ్యర్థం శీఘ్రమేవ సమస్త కార్య పదవీ ప్రాప్తి ఫలసిద్ధ్యర్థం ఆచంద్రార్థ మనోవాంఛాభిష్ట ఫలసిద్ధ్యర్థం యజమానస్య కుమారస్య శీఘ్రమే వివాహ సమస్త
విజయస్వామి
అన్నగారు, మీరు అలా అత్యంతలు పంచితే మొత్తం ముందుకు ఇక్కడికి వస్తారు.
స్వామి
దయవుంచి అక్షంతల కార్యక్రమం అందరికీ కూడా అక్షింతలు అక్కడ అందరికీ ఏర్పాటు చేసి ఉన్నాం.
లేనిపోని పెట్టద్దండి.
భోజనాల దగ్గర అందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి ముత్యాలు తలంబ్రాలు అక్షింతలు ఇస్తాం. దయవుంచి స్వామీజీ ఇక్కడ ఎవరు ఆ కార్యక్రమం పెట్టద్దండి. అక్కడనే అందరికీ ఏర్పాటు చేశాం, అందరికీ అక్కడ ఏర్పాటు చేశాం. అయ్యా అయ్యా చంద్రన్న
ఇచ్చినారా?
స్టేజ్ మీద
ఐఎంఏ ఆల్వాన పోకుండా అలాగే ఉత్తరానికి వెళితే అల్మాస్పేట గేట్ ఓపెన్ చేసింది, ఆదాన వెళ్ళాలి.
కుండీలు ఇటు అన్న, కుండీలు ఇవ్వండి,
మాసాపేట గేట్ ఓపెన్ చేసింది, ఆదాన వెళ్ళాలి.
కుండీలు ఇటు
దయవుంచి.
ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర నుంచి శోభాయాత్ర కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ఈరోజు కడప పట్టణంలో ప్రతిష్టాత్మకంగా ఈరోజు శ్రీరాముని కళ్యాణం మహోత్సవము అత్యంత ఘనంగా వైభవంగా జరిగింది.
అక్కడ అందరూ కూడా అల్పాహారం ఏర్పాటు చేశారు నాగరాజు గారు, రాజా గారు. సో ఎవరు కూడా
గురించి ఆలోచన చేయకుండా అందరూ కూడా తొందరగా 7 గంటలకే ఆలయానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
24వ సంవత్సరం నుంచి ఒక ప్రథగా మొదలైన ఈ శ్రీరాముని కళ్యాణం అనేది
తర్వాత దాతలందరూ చాలా మంది డొనేషన్స్ ఇచ్చారు, వారందరూ కూడా ఉండాలి.
జరుగుతూ వస్తుంది. ఈసారి
వాళ్ళకి ఇప్పుడు వేద మంత్రాలతో వేదాశీర్వాదం కార్యక్రమం జరుగుతుంది.
పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారు, అలాగనే నగరంలోని పెద్దలు అందరి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ఈరోజు ఈ యొక్క శ్రీరాముని కళ్యాణం అత్యంత ఘనంగా వైభవంగా జరగడం జరుగుతూ ఉంది.
తప్పనిసరిగా అందరూ ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
అలాగనే రేపు శోభాయాత్ర కూడా అత్యంత ఘనంగా వైభవంగా నభూతో నా భవిష్యత్ అనే విధంగా జరుగుతుంది శోభాయాత్ర.
అన్న ఫోటోగ్రాఫర్స్ అంతా దయచేసి కొద్దిగా
దానికి ప్రతి ఒక్కరూ కడప నియోజకవర్గంలో, కడప పట్టణంలో ఉన్న వాళ్ళు కానీ, కడప జిల్లాలో ఉన్న వాళ్ళు కానీ పెద్ద ఎత్తున పాల్గొంటారు, దాన్ని విజయవంతం చేస్తారు.
స్టేజ్ మీదకి దయచేసి ఎవరో వెళ్ళొద్దండి అన్న.
అందరి ప్రజల సుఖ సంతోషాల కోసం చేస్తున్న కళ్యాణం ఇది. ఈ శోభాయాత్ర కూడా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలా, లోక కళ్యాణం కోసము చేస్తున్నది ఇది. తప్పకుండా ఇది విజయవంతమయ్యి ఈ ప్రథ ఇలానే మానవాళి ఉన్నంత వరకు కడప పట్టణంలో జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
కొన్ని ఎన్నిసార్లు చెప్పినా దయచేసి ప్లీజ్
సర్వే జన సుఖినో భవంతు, నభూతో నభవిష్యత్ అనే రీతిలో ఈరోజు కడప నగరంలో రాముల వారి కళ్యాణాన్ని కడప నగరంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూడడం చాలా సంతోషాన్ని ఇచ్చింది.
అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాం అనేది.
హిందూ ధర్మాన్ని పరిరక్షించడం, అదేవిధంగా సనాతన ధర్మం పరిరక్షణ కోసం ఇటువంటి కార్యక్రమాలు జరగాల. లోక కళ్యాణం కొరకు ప్రపంచమంతా కూడా శాంతి కోరుకుంటున్న తరుణంలో ఇవన్నీ ఇటువంటి కార్యక్రమాలు జరగాల్సిన అవసరం ఉంది. ఇది ప్రతి సంవత్సరం కూడా కడప నగరంలో జరుగుతూ ఉంది, ఇక ముందు కూడా జరుగుతుంది. రేపు ఉదయం ఘనంగా కడప నగరం అంతా కూడా శోభాయాత్ర కార్యక్రమం జరుగుతుంది. ప్రతి హిందువు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ శోభాయాత్ర కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని మరి రాములు వారి సీతారాముల ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని, లోకంలో ప్రతి రైతు సంతోషంగా ఉండాలా, ప్రతి ఒక్కరూ కూడా సుఖశాంతులతో ఉండాలనే దానికే ఇటువంటి కార్యక్రమాలు జరగాల, జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా భవిష్యత్తులో కూడా. ఎప్పటికీ సమాజ హితం కోసం చేసే కార్యక్రమాలను రాజకీయ కోణంలో చూడకూడదు, మత కోణంలో చూడకూడదు, ఇది మత ప్రచారంగా భావించకూడదు. హిందూ ధర్మ ప్రచారం, లోక కళ్యాణం కొరకు జరుగుతున్న ఈ మంచి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఆస్వాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.